Daggubati గారికి hearty welcome on stage. Put your hands together to welcome Roshan Kanakala on stage and Ravikanth Perepu garu, the director of this film, and Manasa Chowdhury, the beautiful and talented Manasa Chowdhury on stage. And ఈ చిత్రాన్ని ప్రజెంట్ చేస్తున్నటువంటి People Media Factory co producer Vivek Kuchibhotla గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పాక.
Bubblegum అనేసరికి నేను షాక్ అయ్యాను, అదేం పేరు రా బాబు అని. కానీ ఆ, కథ విన్న తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినప్పుడు అండ్ సాంగ్స్ చేసినప్పుడు టోటల్గా జస్టిఫై చేసింది. And one of the new age film makers Ravikanth Perepu, it's always been pleasure working with him. అసలు వాడు నన్ను ఇక్కడ పట్టుకొచ్చాడు కూడా. ఆ, ఏదో- నా మానాన్ని నేను ఏదో హెవీ మెటల్ బ్యాండ్ గిటార్స్ వాయించుకున్నానని నన్ను మ్యూజిక్ డైరెక్టర్ కింద తయారు చేస్తాడు. So yeah, nothing much to say now. Audio launch నాడు I would like to speak a lot, but amazing, one thing I will promise, we'll have an amazing experience and amazing performances by Roshan and Manasa and the whole cast and crew. Thank you.
మా ట్రైలర్ ఇప్పుడే మీరు అందరూ చూసారు, చాలా యూత్ఫుల్గా ఉంది. ఈ మధ్య బేబీ ఎంత పెద్ద సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు. అలాగే ఈ సినిమా కూడా చాలా పెద్ద సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాను. రాఘవేంద్రరావు గారికి, రానా గారికి, అనిల్ గారికి అందరికీ చాలా thanks అండి. మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కలుద్దాం. Thank you.
అర్థమైంది, మీ అరుపుకి ఎనర్జీ నాకు అర్థమైంది. చూసారు కదా trailer. Good morning all, good afternoon, good morning, good afternoon. So first of all team అందరికీ బెస్ట్ విషెస్, ముఖ్యంగా సుమ గారికి అండ్ మా రాజీవ్ కనకాల గారికి. సో ఒక proud moment December twenty nine మీకు రాబోతుంది, వస్తుంది కన్ఫర్మ్, తదాస్తు. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రైలర్ మొన్న నా షోకి వచ్చాడు రోషన్, అక్కడే చూశాను నేను ఫోన్లో. ఇప్పుడు మళ్ళీ థియేటర్లో చూశాను. ఆ రోజే చెప్పాను రోషన్కి, it's going to be blockbuster. ఎందుకంటే యూత్ జోనర్లో కరెక్ట్ ప్లేస్మెంట్లో ఒక సినిమా వదిలితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. సో అలా ఉంది ఇప్పుడు trend. So hundred percent bubblegum కూడా మంచి హిట్ అవుతుంది అనిపిస్తుంది. యూత్ కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అండ్ నాకు గల్లీ బాయ్లో ఒక ర్యాప్ సాంగ్స్ కానీ అదంతా నాకు బాగా ఇష్టం. ఆ- అది కూడా ఇంకో చిన్న టింజ్ అనిపించింది నాకు, అది నాకు బాగా కనెక్ట్ అయ్యాను నేను. సో ఇంకా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, మంచి లవ్ స్టోరీ ఉన్నట్టుంది, మంచి కెరీర్ ఓరియంటెడ్ లా కనబడుతుంది. సో డెఫినెట్గా సినిమా మంచిగా, రవి తన ప్రీవియస్ ఫిల్మ్స్ కూడా చూశాను నేను, చాలా బాగా తీశారు. అండ్ డెఫినెట్లీ సినిమా ఇంకా పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మానసి ఫస్ట్ ఫిలిం, సో నీకు కూడా ఆల్ the best. And అలాగే టీం అందరికీ హూఎవర్, అలాగే సినిమాటోగ్రాఫర్ సురేష్, ఇతను మేము డైరెక్టర్ అవ్వక ముందు, నేను డైరెక్టర్ అవ్వక ముందు ఇతను సినిమాటోగ్రాఫర్ ముందు క్రికెట్ ఆడుకునేవాళ్ళం.
Most talented parents. నేను అనుకున్నాను ఎక్కడన్నా వాళ్ళ గ్లింప్స్ ఏమైనా ఉంటుందేమో యాక్టింగ్లో ఇది, కానీ కంప్లీట్ యూనిక్గా ఉన్నాడు. సో టోటల్ యూనిక్గా ఉన్నాడు. పెర్ఫార్మెన్స్, కళ్ళల్లో ఇంటెన్స్ ప్రజెంటేషన్, తను తను ప్రజెంట్ చేసుకోవడం కానీ ఎంత కరెంట్ ఉందో అంత కరెంట్ ఉంది నీకు. ఇక ఎంత పవర్ వర్డ్స్ అనేది నీ కంటెంట్ని బట్టి, నీ సినిమాని బట్టి output. So all the best నాన్న. అలాగే ఈ మధ్య యూత్ ఎలా తయారయ్యారంటే, వచ్చే హీరోలు కూడా ఎలా తయారవుతున్నారంటే, ఇంతకుముందు డైరెక్టర్లు చెలిగించారు ఏదన్నా క్రాకర్ మీద, ఇప్పుడు వాళ్ళే ఫైర్ వేసుకొస్తున్నారు. సో అంత ఎనర్జీతో వస్తున్నారు వీళ్ళు. సో ఇక వీళ్ళు ఇక ఎలా ఉంటుందో మీరు స్క్రీన్ మీద చూడండి. సో వన్స్ అగైన్ టీమ్ అందరికీ ఆల్ the best. Revenge revenge అంటే పర్టికులర్ మనుషులనే ఉండరు, మన ఫ్లోలో ఎవరు అనిపిస్తే వాళ్ళ మీద తీసుకోవడం అంతేగా.
డైలీ రొటీన్ అది.
ఎవరో ఒకరు మనల్ని ఇరిటేట్ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు పోనీ ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళల్లో
నీ మీద వెళ్ళేవాడిని పిలిచి మరి మైక్ ఇచ్చావు కదా,
సో అది డైలీ రొటీన్ లో భాగం అంటారు.
అంటే సి రివెంజ్ అంటే it's like professional గానా పర్సనల్ గానా అదేం ఉండదు. Uh, మనం వెళ్తున్న దారిలో మన సక్సెస్సే ఏదైనా. మనల్ని సపోజ్ ఎవరైనా క్రిటిసైజ్ చేశారంటే మనం సక్సెస్తో చెప్తాం. మనల్ని ఎవరైనా అప్రిషియేట్ చేశారంటే వాళ్ళని మనం హ్యాపీగా. రివెంజ్ అంటే it's like నేను ఏదో పగబట్టి వాళ్ళ మీద చేసేదే ఉండదు. డూ హానెస్ట్గా వర్క్ చేయడం, మన వర్క్ తోటి ఏదైనా సమాధానం చెప్పాలి. That's it.
నాకు యాక్చువల్లీ ఇంకా నిన్న రాత్రిలానే ఉంది ఇంకా. నేను మామూలుగా నా బర్త్డే తర్వాత రెండు రోజులు పడుకుంటాను, కానీ సుమగారి వల్ల పడుకోలేకపోయాను. ఆవిడన్నారు, చెప్ చెప్పాను మేడం లేట్ అవుతుంది నైట్ అంటే, ఆ పర్లేదు ఆ యానిమల్ సాంగ్ వేసేసి వచ్చేస్తే మీరు హ్యాంగ్ ఓవర్ వచ్చేయండి. సో ఇంకా రావడం తప్పలేదు. So first Roshan, I wish all the love that Suma garu has and Rajeev garu has should come towards you. And in this industry Suma garu లేకుండా చాలా జరగవు. And it's and she's an integral part of our life. ఈ రోజు మా సినిమాలు ఉన్న she's like the like the older sister we will call and say, listen, this is what we need to do. So thank you and always for your help. And I wish this entire team, my man Ravikanth, uh, he's my boy from the hood, always makes very very cool films. And తన కథలు, తన చెప్పే సీన్లు కానీ చాలా కొత్తగా ఉంటాయి and very close to reality. It will feel like it happened to every one of you all at some point of time, and that much I can vouch for Ravikanth. And I wish the entire cast, every single one of them, all the very best for Bubblegum. And Suma garu, you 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 guys will be proud parents. That much I know. Thank you. Thank you very much.
Super Rana.
Media అన్నయ్యలు, బాబాయ్లు, మీకు నమస్కారం. అండ్ ముందుగా రాఘవేంద్రరావు గారు, ఒక సినిమాని తీసి దాన్ని హిట్ చేయడం, ఇంకా వందలు అలాంటి వందల సినిమాలు తీశారు మీరు. అండ్ చాలా మంది ఆర్టిస్టులని, హీరోలు నిలబెట్టారు. Uh, చాలా కష్టమైన టాస్క్ సార్. అండ్ ఆయన వచ్చి మా ట్రైలర్ లాంచ్ చేయడం been a great honour. And అలాగే అనిల్ రావిపూడి గారు, uh, అనిల్ రావిపూడి గారు అంటే ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అంటే అనిల్ రావిపూడి గారు అని మార్క్ క్రియేట్ చేసుకున్నారు. మీరు వచ్చి మా ట్రైలర్ లాంచ్ చేయడం, it's been such lovely experience sir. And Rana అన్న, The any movie that you do, the dedication towards your craft and అంటే కొత్త వాళ్ళని సపోర్ట్ చేయడం కానీ, it's always been a great inspiration. And నిన్న మీ బర్త్డే కార్యక్రమం అయినా మీరు రోజు ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అన్న. సో మా టీం గురించి ఎక్కువ మాట్లాడను because అదంతా ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకుంటా. సో రవికాంత్, మానస,
అందుకే మేము ఎక్కువ మాట్లాడతాం, మళ్ళీ పిలుస్తారు.
Ravikanth, Manasa, Suresh, Sricharan Pakala and Ananya, Kiran and all the members of the twenty four Crafts, thank you, thank you so much for making Bubblegum what it is today. And ఇప్పుడు ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. అంటే చలికాలం కదా, అందుకే రవికాంత్ కొంచెం వెచ్చగా ఉంటుందని ఇలాంటి ఫైర్ లాంటి ట్రైలర్ దింపాడు. సో యా, జోక్స్ అపార్ట్, మీకు మీ లైఫ్లో ఎప్పుడైనా రివెంజ్ చేసుకోవాలని అనిపించి ఉంటుంది కదా, ఎవరో ఒకరిపైన ఉండే ఉంటుంది. బట్ నాకు యాజ్ ఆది సినిమాలో ఎలా తీర్చుకోవాలని అనిపిస్తుంది అంటే ఒక డైలాగ్ చెప్తాను, సినిమాలోది ట్రైలర్లో ఉంది. ఒక రోజు వస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు చెవులు మూసుకున్నా కనపడతా, కళ్ళు మూసుకున్నా కనపడతా. Thank you, thank you, thank you so much.
Thank you. Okay, అందరికీ నమస్కారం. Firstly, I wanted to thank Anil గారు, రానా గారు అండ్ రాఘవేంద్రరావు గారు for unveiling our trailer. And yeah, and I want to extend my thanks to uh, Maheshwari Productions, uh, media, uh, People Media Factory, and uh, technical and non-technical team of Bubblegum, uh, my co-actors, uh, D O P, uh, Sri Chu, everyone. Thank you so much. And uh, Ravikant, <laughs> million trillion times thank you చెప్పినా నాకు అసలు గ్రాటిట్యూడ్ తగ్గడం లేదు. Thank you so much. <laughs> Roshan, <laughs> you too, thank you so much. I have I'm waiting it for uh, relaunch actually. And ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అండ్ ట్రైలర్ చూసిన వాళ్ళకి, చూడబోయే వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద thanks. చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ట్వంటీ నైన్త్ మీతో పాటు చూడడం కోసం. Thank you.
Roshan dialogue చెప్పారు.
Guys. I love you so so much. Each and every actor, thank you, thank you. Jayaram Eshwar alias Chaitanya Jonnalagadda, Bindu గారు, హర్షవర్ధన్ గారు, అనుహాసన్ గారు, అక్షిత, సంజన, అనన్య, కిరణ్. అసలు అనన్య, కిరణ్ అయితే these guys became my home boys. వీళ్ళతో అసలు సినిమాలో ఎంత ఫన్ ఉందో దానికి డబుల్ ఫన్ మేము బయట. Actually even more fun working with them. So thanks for for keeping the set very light. మంచిగా సెట్లో మంచి మూడ్ మెయింటైన్ చేసినందుకు చాలా thank you. And స్క్రిప్ట్లో my screenplay consultant Vamsi గారు, thank you so much sir. అలాగే స్క్రిప్ట్ నన్ను ఫస్ట్ సినిమా నుంచి అబ్బూరి గారు, అబ్బూరి రవి గారు గైడ్ చేశారు. ఆయన కూడా ఆయన you know చిన్న వచ్చే చిన్న మిడాస్ టచ్ లాగా ప్రతి సినిమాకి నాకు ఇస్తుంటారు. So thank you sir.
So everybody, see you in theatres December twenty ninth. Cinema is going be twenty times more than the trailer, mark my words. And usually మనం బబుల్ గమ్ ఎప్పుడైనా మన చెప్పు కానీ చేతికి కానీ జుట్టు కానీ అంటుకుంటే తీసి పారేద్దాం అనిపిస్తుంది కదా, ఇది ఎదురెళ్ళి అంటించుకోవాలనిపిస్తుంది, అలాంటి bubble gum. So please come to the theatres. I'll see all there.
ఇంకా రవి ఎలా తీస్తాడంటే సినిమా ఇట్లా బబుల్ గమ్ సీట్ల కింద పెట్టేస్తాడు, థియేటర్కి అతుకుపోతారు మీరు. So twenty nine December theatres లో.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. This is my third collaboration with the music director of Kshanam, Krishna and Leela, the man Sricharan Pakala right here. He's given a crazy crazy album. మీరు పాటలు వినే ఉంటారు, ఇంకొక రెండు పాటలు రాబోతున్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అసలు next level. And right from my first short film నుంచి వైజాగ్లో he gave music for my short film, and I I will not work with any other music director except this man right here, my brother Sricharan Pakala. పేరు గుర్తు పెట్టుకోండి. ఆ, నా షార్ట్ ఫిల్మ్ ఒకటి చేసాం, అది యూట్యూబ్లో ఎక్కడ దొరకదు. I'm not too proud of it, delete చేస్తాం.
నేను వెతుకుతాను.
సో కానీ ఆ దొరకదు దొరకదు, సమస్య లేదు, దొరకదు. ఆ షార్ట్ ఫిల్మ్ కి ఒక మ్యూజిక్ ఇచ్చాడు శ్రీచరణ్. This was seventeen years back, sixteen years back. That piece is there in Bubblegum today. చాలా ఇంపార్టెంట్ సీన్ కి. You love that music. చెప్పాను కదా మళ్ళీ, twenty times more. This man amplified it ten times more.
Thank you. And first first time అక్కడ from from the director and music director of Kshanam and Krishna and Leela అంటే ఫస్ట్ కంగారేస్తుంది, but it sunk in slowly.
Thank you, thank you.
And composing work, especially songs, చాలా మందికి నేను థ్రిల్లర్స్ తెలుసు, బట్ కృష్ణ అండ్ లీలా, డీజే టిల్లు, ఇప్పుడు బబుల్ గమ్. ఇది complete out and out commercial album, releasing some songs ఇంకా వస్తున్నాయి. తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుకుందాం, అది వేరే పని. టైం చేసేస్తున్నారు.
ఎంతైనా మీది రిచ్ సినిమా బావా. స్కేలు, ప్రొడక్షన్ వాల్యూస్, గ్లామరు, రొమాన్స్, అలాంటి యూత్ సపోర్ట్.
మీరున్నారు కదా బావ, సరిపోద్ది. అదే మీరే యూత్.
ఇంకా విలన్ ఒక్కడు లేకపోతే మాత్రం నీకు హ్యాపీ ఎండింగే.
అసలు టీం మొత్తం మంచి సింక్ లో.
టేక్స్ తీసుకున్నారు.
ఓకే అండి.
క్యూరియాసిటీ ఎందుకు? పేరేంటి?
మీ పేరేంటి?
పేరేంటి?
చైతన్య.
<laughs>